చేదన్. హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నానండి. ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో మనమందరము కూడా ఈ రీతిగా స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఆయన మహిమపరుస్తున్న రీతిని బట్టి దేవుని సన్నిధిని కోరుకుంటూ కొద్ది నిమిషాల వాక్యం ధ్యానిద్దామండి. ఒక చిన్న ప్రార్థనతో ఆరంభించుకుందాం. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడవయ్యా, మీ సన్నిధి దయచేయండి. మీరు మాతో మాట్లాడండి. వినగలిగిన హృదయాన్ని ఇదిగోనైనా అది గ్రహించుకునే మనస్సును మాకు దయచేయమని యేసునామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మనము ఈ నూతన సంవత్సరంలో దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడండి. దేవుని పైన ఆధారపడి ఆయన్ని మాత్రమే ఆశ్రయించినప్పుడు మనం ఎలా బ్రతకగలము అనేది చూద్దామండి. ఆమోసు 5:6. ఆమోసు 5వ అధ్యాయము 6వ వచనము.
యెహోవాను ఆశ్రయించుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. ఆశ్రయింపని ఎడల బేతేలులో ఎవరునూ ఆర్పివేయలేకుండా అగ్ని పడునట్లు ఆయన యోసేపు సంతతి మీద పడి దాన్ని నాశనము చేయును.
ఆమేన్, హల్లెలూయా. ఎవరైతే యెహోవాను ఆశ్రయిస్తున్నారో వారందరూ కూడా బ్రతుకుదురు. దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు బ్రతికే వారిగా మనం ఉన్నామండి. ఇంకా యిర్మీయా 17:17 చూద్దామండి. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయం 17వ వచనము.
17:17.
17:17.
ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము, నాకు అధైర్యము పుట్టింపుకుము. అధైర్యము పుట్టింపుకు.
మన ఆపత్కాలంలో మన దేవుడు ఆశ్రయముగా మనకు సహాయపడేవానిగా ఉంటున్నాడండి. అంటే ఆయన పైన ఆధారపడినప్పుడు ఆపత్కాలంలో ఆయన సహాయకుడు, ఆయనే ఆశ్రయము. 2 దినవృత్తాంతాలు 14:7 వచనము.
Second Chronicles 14:7.
అతడు యూదా వారికి ఇలాగ ప్రకటన చేసెను, మన దేవుడైన యెహోవాను మనం ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలుగుజేసి ఉన్నాడు. దేశమందు మనము నిరభ్యంతరముగా తిరగవచ్చును. మనము ఈ పట్టణములను కట్టించి వాటికి ప్రాకారములను, గోపురములను, గుమ్మములను, ద్వారబంధములను అమర్చుదుము. కాగా వారు పట్టణములను కట్టి వృద్ధి నొందిరి.
ఇక్కడ యెహోవాను ఆశ్రయించారు కాబట్టి వారు నెమ్మది కలిగి ఉన్నారంట. అది కూడా ఆ సంవత్సరంలో యుద్ధాలే లేవంట. ఇంకా కూడా మనం పైకి కానీ చూసారంటే వారికి ఉన్నటువంటి వారి చుట్టూ ఉన్న సమస్త విధములైనటువంటి దానికి ముందు వేరే వేరే అన్య పనులు, అన్య దేవతలు మీద ఆధారపడిన వారిగా అలా ఉన్నప్పుడు వాటన్నిటిని విడిచిపెట్టి ఆసా అనే రాజు తన కాలంలో చేసిన దేవుని పైన ఆధారపడడం తన ప్రజలకు నేర్పినప్పుడు దేవుడు వారికి ఎంతగానో నెమ్మదినిచ్చాడంటండి. యుద్ధమే లేదంట వారికి. వారు ఎంతో హాయిగా వారి సంవత్సరాలు గొప్పగా ముగియబడ్డాయి. రెండో దిన వృత్తాంతాలు 26:5 వచనం చూద్దామండి. 26 అధ్యాయము 5.
దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుణ్ణి ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్లజేసెను.
ఆమేన్, హల్లెలూయా. దేవుని ఆశ్రయించినంత కాలము వర్ధిల్ల చేశాడండి. అందుకే యేసయ్యా నిన్నే నేను ఆశ్రయిస్తున్నాను. చెప్దామా అండి? యేసయ్యా నిన్నే నేను
యేసయ్యా,
యేసయ్యా,
నిన్ను ఆశ్రయిస్తున్నాను.
ఆశ్రయిస్తున్నాను. నా కుటుంబము, నా పిల్లలు, మేమంతా నిన్నే ఆశ్రయిస్తున్నాము.
నా కుటుంబము నిన్నే
నేను, నా కుటుంబం, నా పిల్లలు నిన్ను ఆశ్రయిస్తున్నాము.
ఆయన ఆశ్రయిస్తే మనం బ్రతుకుతాము. ఆయన సహాయం చేస్తాడు. ఆయనే మన ఆశ్రయంగా ఉంటాడు. ఆయన నెమ్మది కలుగజేస్తాడు. ఆయన ఆశ్రయించినప్పుడు వర్ధిల్లుతాము. ఎజ్రా 8:22 చూద్దాము. ఎజ్రా 8:22. సెకండ్ క్రానికల్స్ తర్వాతే ఉంటుంది. ఎజ్రా 8:22.
మేలు కలుగు చేయుటకై ఆయనను ఆశ్రయించు వారందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండును గాని ఆయన హస్తమును ఆయన ఉగ్రతయు ఆయనను విసర్జించు వారందరి మీదకి వచ్చునని మేము రాజుతో చెప్పి ఉంటిమి. కనుక మా మార్గదర్శమందు శత్రువుల విషయమై మాకు సహాయము చేయునట్లు కాల్బలమును రౌతులను రాజునొద్ద కావలెనని మనవి చేయుటకు సిగ్గు నాకు తోచెను.
కాబట్టి మార్గమందు సహాయం చేయడానికి, కాపాడటానికి మన దేవుని తోడు మనకు కావాలి. ఇక్కడ అంటే ఎంతమంది కాల్బలం ఉన్నా, ఎంతమంది సైన్యం ఉన్నా మనకు ఎవరు కూడా మనల్ని కాపాడలేరు. కానివ్వండి, ఎవరైతే దేవుని పైన ఆశ్రయిస్తారో, ఆయన్ని మనము వెతుకుతామో, ఆయన యందు మనం నమ్మిక ఉంచుతామో మనం కాపాడబడతామండి. కాబట్టి దేవుని తోడు మనకుంటే మనకు జయము, దేవుని తోడు మనకుంటే అభివృద్ధి. ఒక 2 కొటేషన్స్ రాసుకుందామండి. ఇది మీరు చదువుకోండి. 2 దినవృత్తాంతాలు 13:18. దీని ద్వారా మనం జయం పొందుకుంటాం. దేవుని ఆశ్రయించినప్పుడు మనము విజయం పొందుకుంటాము. ఇంకా యిర్మీయా 17:7-8 వచనాలు చూసినట్లయితే మనము అభివృద్ధి చెందుతాము దేవుని పైన ఆధారపడినప్పుడు, దేవుని ఆశ్రయించినప్పుడు. కనుక మనము, మన కుటుంబాలు, మన పిల్లలు, మన తరాలు దేవుని ఆశ్రయిస్తూ మనం బ్రతికేవారిగా, సహాయము పొందుకునేవారిగా, నెమ్మది కలిగి జీవించేవారిగా, మనం వర్ధిల్లేవారిగా, కాపాడబడేవారిగా, దేవుడిచ్చే జయం పొందుకునేవారిగా, అభివృద్ధి చెందేవారిగా మనం జీవిద్దామండి. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడవయ్యా, సర్వశక్తిమంతుడవు, ఇదిగో నా తండ్రి, ఈ యొక్క ప్రతి వాక్యము, ప్రతి వాగ్దానము ఆలకించే ప్రతి కుటుంబంలో నెరవేర్చమని, మిమ్మల్ని ఆశ్రయిస్తే మాకెంతో మేలు, ప్రతి కీడు కొట్టివేయబడుతుంది. మీ కంచెలో మేము ఎంతగానో, మీ చల్లని నీడలో, మీ యొక్క అరిచేతిలో దాచబడిన వారిగా, మీ రెక్కల చాటులో మేము దాచబడిన వారిగా జీవించి భాగ్యము దయచేయండి అయ్యా. నేను, నా కుటుంబము, నా పిల్లలు అని వింటున్న ప్రతి బిడ్డ కూడా నోరారా మనసారా మిమ్మల్ని ఆశ్రయించుటకు సహాయం దయచేయండి. ఈ సమయంలో మేమంతా కూడా మీ రెక్కల చాటున దాచబడ్డమన్న నమ్మకము, విశ్వాసముతోటి, ధైర్యముతోటి మా చుట్టూ ఉన్న ప్రతి పరిస్థితిని జయిస్తూ మీ నామాన్ని ఘనపరుచుకుంటూ మీకే మహిమ, ఘనత, ప్రభావము చెల్లిస్తూ యేసన్న శక్తి గల నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ప్రైజ్ లార్డ్ అండి. అందరికి కూడా వందనాలండి. ప్రైజ్ లార్డ్ మా.
Praise Lord.